హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. Andhra Pradesh అంతా కూడా వరదలతో అతలాకుతలం అయి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళి రాజకీయం చేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏలేరు కాలువ అనేది చాలా ఉధృతిగా ప్రవహించడంతో దాని కెపాసిటీని మించి వరద అనేది రావడంతో దాదాపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి pithapuram, పెద్దాపురం, జగ్గంపేట ఈ మూడు నియోజకవర్గాల్లో కొన్ని గ్రామాలు, కొన్ని వందల ఎకరాలు నీట మునిగాయని చెప్పుకోవాలి. అయితే అక్కడ వరదలు ఇంత తీవ్రంగా వచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం pawankalyan గారు ఆయన సొంత నియోజకవర్గం అక్కడ pithapuram, అక్కడికి వెళ్ళి వరద బాధితుల్ని పరామర్శించారు. ఉన్న ఫలంగా వారికి పంట నష్టం కానీ అవన్నీ కూడా ఇప్పటికిప్పుడు అందించలేకపోయినా కూడా తర్వాత వారికి ఎంతో కొంత పంట నష్టం అనేది అందేలా ప్రభుత్వం అనేది చర్యలు తీసుకోబోతుంది. ఇదంతా కూడా రెగ్యులర్గా జరిగే ప్రాసెస్. పూర్తిగా పంట నష్టం కానీ ఏది నష్టం అనేది ఎవరు ఇవ్వలేరు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఏదో కంటి తుడుపు చర్యగానే చేస్తారు తప్పితే పూర్తిగా ఎవరు ఇవ్వలేరు. కాకపోతే ఇక్కడ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏలేరు కెనాల్ మోడర్నైజేషన్ అనేది మొదలుపెట్టారు. కాకపోతే ఇప్పటి వరకు అది పూర్తవ్వలేదు. దానికి అనేక కారణాలు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే అప్పట్లో స్టార్ట్ అయిన ఈ మోడర్నైజేషన్ పనులు అనేవి స్టేట్ డివైడ్ అయిన తర్వాత తగినంత బడ్జెట్ లేకపోవడం, అంతేకాకుండా అక్కడ ఎప్పుడూ కూడా ఏలేరు కింద పంటలు పండిస్తూ ఉంటారు. ఆ పనులనేవి పూర్తి చేయాలంటే క్రాప్ హాలిడే అనేది ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఇదే మాట మాట్లాడారు, నేనున్నప్పుడు ఎప్పుడు కూడా కరువు రాలేదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కరువు అనేది ఉన్నది, అప్పుడు ఎందుకు పూర్తి చేయలేదు? నేనున్నప్పుడు క్రాప్ హాలిడే ఇచ్చి మోడర్నైజేషన్ పనులు అనేవి పూర్తి చేయాల్సి ఉండేది, కాబట్టి నేను చేయలేకపోయా. మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎందుకు చేయలేదని అడుగుతున్నారు. అంటే నేను చేయలేదు, ఆయన చేయలేదు, కాకపోతే నేనున్నప్పుడు కరువు రాలేదు, ఇది ఆయన వాదన. ఆయన చెయ్యాలి, చేసి ఉండాలి అనుకుని ఉంటే క్రాప్ హాలిడే కాకుండా మిగతా టైంలో అంటే ఖరీఫ్ రబీ సీజన్ తర్వాత ఉన్న గ్యాప్లో కూడా కంప్లీట్ చేయొచ్చు. కానీ ఎందుకు చేయలేదో ఆయనకి తెలియాలి. అయితే ఇక్కడ pithapuramలో ఇష్యూ జరిగింది కాబట్టి pithapuram, పెద్దాపురం, జగ్గంపేట ఏరియాల్లో ఆయన టార్గెట్ అంతా కూడా pithapuram మీదే ఉంది. ఎందుకంటే అక్కడ pawankalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం అది. మనందరికీ తెలిసిందే, why not 175 అన్న నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్లో, pithapuram లో, మంగళగిరిలో లోకేష్ గారి మీద, pawankalyan గారి మీద, బాలకృష్ణ గారి మీద, ముగ్గురు మీద మహిళల్ని పోటీలో నిల్చోబెట్టారు. ఆయన స్ట్రాటజీ కూడా ఏంటంటే ఈ ముగ్గురిని కూడా మహిళల చేతిలో ఓడించాలి అన్నది ఆయన స్ట్రాటజీ. ఇప్పటికీ కూడా pawankalyan గెలుపు అనేది ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయన ఓడిపోయిన దానికన్నా కూడా pawankalyan గెలవడం అనేది ఆయన్ని చాలా తీవ్రంగా బాధిస్తున్నటువంటి సమస్య. గెలవడంతో పాటు ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన పోటీ చేసిన, ఆయన పార్టీ అభ్యర్థులు పోటీ చేసినటువంటి 21 స్థానాలు కూడా 100% స్ట్రైక్ రేట్తో గెలిచారు. అది ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఎట్లాగైనా సరే ఈసారి పవన్ కళ్యాణ్ని pithapuram లో పోటీ చేస్తే ఓడించాలి అనేది ఆయన మనసులో ఉంది. దానికి ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ఏ విధంగా అయినా చేసి. అందుకే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అవేంటంటే, నేను కానీ ఉండుంటే రైతులకి పంట నష్టం ఇచ్చేవాడిని, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చుండేవాడిని, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చుండేవాడిని, అంతేకాకుండా రైతులకి సున్నా వడ్డీతో రుణాలు కూడా ఇప్పించుండేవాడిని. ఈ 4 స్టేట్మెంట్స్ అనేవి మీరు గమనించండి. గతంలో ఆయన ఉన్నప్పుడు రైతులకి ఏమాత్రం చేశారు, అంతకుముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులకి ఏ విధంగా ఇవన్నీ క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ అందించారు, ఇవన్నీ కూడా ఒకసారి బేరీజ్ వేసుకోండి. ఇప్పుడు ఆయన చెబుతున్నటువంటి మాటలు వాస్తవమా కాదా? ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలామంది రైతుల్లో కూడా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీలు కానీ క్రాప్ ఇన్సూరెన్స్లు కానీ ఇవేవి అందలేదు అని. డెల్టా ఏరియాలో కొన్ని చోట్ల క్రాప్ హాలిడే కూడా ప్రకటించారు, మనందరికీ తెలిసిందే అది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఇక్కడ క్లియర్గా రాజకీయం చేస్తున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఒక రైతులకు తప్ప మిగతా ప్రజలు ఎవరికి కూడా ఈ అంశాలన్నీ కూడా తెలియదు. ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది అక్కడ ఆ ఫలితాలు అందాయా లేదా అనేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏం మాట్లాడరు, బయటకు వచ్చిన తర్వాత పేపర్లు పట్టుకొని చాలా మాట్లాడతారు. అవి చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఆయనకి చాలా సబ్జెక్ట్ ఉందనుకుంటారు. ఆ విధంగానే pithapuramలో కూడా చేశారు. అయితే ఇక్కడ pithapuramలో ఆయన మాట్లాడుతుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు సీఎం సీఎం అని హోరెత్తిస్తున్నారు. వాళ్ళంతా కూడా ఆయనకున్నటువంటి కల్ట్ ఫ్యాన్స్. రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారికి లేరు, pawankalyan గారికి లేరు ఈ విధమైనటువంటి కల్ట్ ఫ్యాన్స్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే ఉన్నారు. ఈ విషయం ఎవరు అవునన్నా కాదన్నా కూడా cult fans only Jaganmohan Reddy గారికే ఉన్నారు.
అందువల్ల ఆయనకి గత ఎన్నికల్లో కూడా 39% ఓటింగ్ అనేది వచ్చింది. ఈ కల్ట్ ఫ్యాన్స్ అనేవాళ్ళు మారట్లేదు. అది ఆయన పర్సనాలిటీని బట్టి వచ్చిందా లేదంటే ఆయన బిహేవియర్ని బట్టి వచ్చిందా, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఆయనకు ఒక రకమైన కల్ట్ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళు ముందుంటారు, వాళ్ళని అడ్డం పెట్టి ఆయన రాజకీయం కూడా చేస్తాడు. మిగతా ఏ నాయకుడు వెళ్ళినా కూడా pawankalyan గారికి సినిమాల్లో చాలా క్రేజ్ ఉంది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనాలు ఎగబడేవాళ్ళు. కానీ ఆయన అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం అయిన తర్వాత అంతగా ఎగబడడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ కల్ట్ ఫ్యాన్స్ ఎగబడుతున్నారు. సోషల్ మీడియాలకు వీళ్ళందరితో కామెంట్స్ పెట్టించడం, ఎదురుదాడి చేయడం, అటాకింగ్ పాలిటిక్స్ అనేవి అది అధికారంలో ఉన్నా కానీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ysrcp వాళ్ళకే సాధ్యం. మిగతా పార్టీల వాళ్ళు ఎవరు కూడా ఆ విధంగా అటాకింగ్ పాలిటిక్స్ అనేవి చేయలేరు. ఇది వాస్తవం, ఎవరు ఏమనుకున్నా కూడా ఇది వాస్తవం. అయితే niku15velu, niku15velu అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అందరినీ ఆశపెట్టి ఎన్నికల్లో గెలిచాడని కూడా ఆయన ఎప్పటి నుంచే చెప్పుకుంటూ వస్తున్నాడు. సరిగ్గా పరిపాలన మొదలై 3 నెలలు కాలేదు, కానీ ఇప్పటి నుంచి ఆయన రాజకీయం అనేది మొదలుపెట్టాడు. కానీ అధికార పక్షం నుంచి దానికి తగిన రీతిలో కౌంటర్ అటాక్ అనేది రావట్లేదు. కౌంటర్ అటాక్ రానప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చెప్పినా కూడా కొంతవరకు ప్రజలు నమ్మే అవకాశం ఉండిద్ది. ఎందుకంటే ప్రజలు చాలా ఎక్స్పెక్టేషన్తో కొత్త గవర్నమెంట్ని ఎన్నుకుంటారు. ఆ ఎక్స్పెక్టేషన్ అనేది రీచ్ అవ్వలేకపోతారు ఒక్కోసారి. అది అయ్యేలోపే ప్రతిపక్షాలు చేసే ఆరోపణలకి నమ్మే పరిస్థితి అనేది ప్రజలకి వస్తుంది. కాబట్టి అధికార పక్షం కానీ, డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ ఈ అంశాల్లో కొంత ఆలోచించుకొని వేగం పెంచాలని చెప్పేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు. ఈ అంశం మీద మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలపండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.